Hi guys, welcome back to my channel. So మా చిన్నోడిని వైట్ వైట్గా చూసి మాకు బోర్ కొట్టేసింది, వాడికి కూడా బోర్ కొట్టేసిందంట. అందుకని కలర్ వేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి burgundy red colour. So actually నేను పెట్టుకుందాము, డై వేసుకుందాం అనేసి తీసుకొచ్చాను. బట్ అది రెడ్ ఉండేసరికి ఏం చేయాలో తెలియక కలిపేసాను అనమాట. వేసేయడం ఎందుకని మా చిన్నోడికి పెట్టేశాను. సో వాడికి కూడా చూసుకుంటాడు కదా, వాడిని కలర్ఫుల్గా హ్యాపీ ఫీల్ అవుతాడు అనేసి. సో ఓన్లీ హెయిర్స్కే పెట్టాను, స్కిన్కి తగలకుండా పెట్టేసాను అనమాట. లేదంటే ఏదైనా ఇన్ఫెక్షన్ అయితే ప్రాబ్లం అవుతుంది కదా అనేసి అలా హాఫ్ అన్ అవరే ఉంచేసాను. వాడు వైట్ కదా, ఫుల్ కలర్ వచ్చేసింది అనమాట. మా చిన్నోడు చాలా గుడ్ బాయ్, పెట్టేసుకొని ఎంత హ్యాపీగా కూర్చున్నాడు చూడండి. సో తర్వాత స్నానం చేపించేస్తాను. సో వాడికి అలవాటు అనమాట, వాడితో వాడే తుడుచుకుంటాడు, మనల్ని తుడవనివ్వడు. సో కింద కింద వేయలేదనమాట, ఇన్ఫెక్షన్ ఏమైనా అవుతుందేమో అనేసి పై పై వరకు వేసాను. జస్ట్ వాడు కలర్ వేసుకున్నాడని చూపించడానికి ఎంత క్యూట్ ఉన్నాడో చూడండి.